అరే, వీళ్ళు బీజేపీ నాయకులు కదా, గట్లనే ఇగో ఒక అన్న రక్తం కూడా ఇస్తున్నాడు. ఏంది సంగతి అని అనుకుంటున్నారా? ఆహా, అయితే మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం సందర్భంగా గీయల్ల డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని మన యావత్ ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు గ్రామ గ్రామన, పల్లె పల్లెన, వాడ వాడన ఈ విధంగా అక్కడ పవార్ రామారావు పటేల్ గారి నాయకత్వంలో మన మోడీ గారి యొక్క జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇలా మహిషపట్నంలో ఉన్నటువంటి ఎస్ఎస్ ఫ్యాక్టరీలో అక్కడ బీజేపీ నాయకులు ఈ విధంగా నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం సందర్భంగా తాము వేరే వాళ్ళకి రక్తం ఇచ్చి వేరే వాళ్ళ యొక్క ప్రాణాలను కాపాడాలి అని ఆ ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ఈ విధంగా రక్తదానం చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో ఈ అన్న పాపం రక్తం ఇస్తున్నాడు. అయితే ఇట్లా అక్కడ దాదాపు ఇప్పటి వరకు అరవై మంది రక్తం ఇచ్చినట. ఈ అరవై మందిలో కూడా ఈ నరేంద్ర మోడీ గారి యొక్క అడుగుజాడలో నడిచి తన వంతుగా సేవా కార్యక్రమంలో పాల్గొనాలన్న ఉద్దేశంతో గిట్లా రక్తదానం ఇచ్చిందట. అయితే ఈ కార్యక్రమానికి గాను మన పవార్ రామారావు పటేల్ గారు పొద్దున ప్రారంభించి అక్కడ ఈ రక్తదాన శిబిరాన్ని మొదలుపెట్టిండ్రు. ఇక అక్కడి నుంచి ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఈ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మన నరేంద్ర మోడీ గారి యొక్క కేక్ కటింగు, అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి నాయకులందరూ ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగింది. ఇక అదే విధంగా తెలంగాణ విమోచన దినానికి కూడా అక్కడ జెండా ఎగరవేసి జరుపుకోవడం జరిగింది.